Hi friends, welcome to Sandhya sarees అండి. ఈ దిల్ షేప్లో మనం కలర్స్ చూపెడతాను అన్నాను కదా, ఈరోజు కలర్స్ చూపెడతానండి. చాలా బాగుంది శారీ అయితే. శారీ అయితే చాలా బాగుందండి. లుక్ వైజ్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్, ఇలాగా వైట్ బ్లౌజ్ ఇచ్చారు శారీకి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుందండి శారీ అయితే. బ్లౌజ్ అది మనకు సాదా కాదండి, బ్లౌజ్ పైన కూడా చిన్నగా థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది శారీ అయితే. ఇలాగా మనకు థ్రెడ్లోనే దిల్ షేప్ అనేది థ్రెడ్తో ఇచ్చారండి. ఇది పెయింటింగ్ అయితే కాదండి, పెయింటింగ్ కానీ ఫాయిల్ ప్రింటింగ్ కానీ కాదు, ఇది ఓన్లీ థ్రెడ్తో ఇచ్చారు. థ్రెడ్తో మన దిల్ షేప్ అనేది చేశారు. చాలా బాగుంది శారీ అయితే. లుక్ వైజ్ బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుందండి. మార్బుల్ కాదు క్లాత్, జార్జెట్ క్లాత్, చాలా బాగుంది. ఎలాంటి వారైనా కూడా ఈ శారీని మంచిగా క్యారీ చేయగలుగుతారు. లైట్ వెయిట్గా చాలా బాగుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇలాగా స్క్రీన్ షాట్ తీసేసుకొని మా నంబర్కి మీరు పిక్ అనేది సెండ్ చేస్తే అవైలబుల్ ఉందా లేదా అని నేను చూసి చెప్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, only online payment. Sari look వచ్చేసి ఇలాగుంటుంది, చాలా బాగుంది లుక్ వైజ్ కూడా. ఎలాంటి వాళ్ళకైనా కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అనేది చాలా బాగా షూట్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ ఎవరు కావాలనుకున్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని మా నంబర్కి సెండ్ చేసేయండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి శారీ. బ్లౌజ్ అనేది మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత చాలా బాగుంటుందండి లుక్. ఇలాగ మనకు థ్రెడ్ దిల్ షేప్లో ఇచ్చారు కాబట్టి వైట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇలాగ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు సెండ్ చేసేయండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను. కట్టుకున్న తర్వాత ఇలా ఉంటుందండి లుక్ వచ్చేసి. ఇది వచ్చేసి టమాటో రెడ్ కలర్ అండి, నార్మల్ రెడ్ అయితే కాదు, టమాటో రెడ్ కలర్. ఏ శారీకి ఆ శారీకి తగ్గట్టుగా బ్లౌజు చాలా బాగుందండి. ఏ శారీకైనా కూడా బ్లౌజ్ సెట్ అయిపోతుంది అలాగా. నెక్స్ట్ వచ్చేసి నేవీ బ్లూ అండి. Navy blue and white combination చాలా బాగుంది. బ్లాక్ అయినా టమాటో రెడ్ అయినా మనకు నేవీ బ్లూ అయినా చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీకు ఏ శారీ కావాలన్నా కూడా ఇలాగ స్క్రీన్ షాట్ తీసేసుకొని మా నంబర్కి సెండ్ చేసేయండి. నేను అవైలబుల్ ఉందా లేదా చెక్ చేసి చెప్తాను. లాస్ట్ వన్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. Bottle green colour white combination చాలా బాగుంది శారీ అయితే.
అసలు ఒక్క కలర్కి మించి ఇంకో కలర్ అండి, చాలా బాగుంది. మనకు గ్రీన్ అయినా బ్లూ అయినా అసలు రెడ్ అయినా చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి, మార్బుల్ క్లాత్లు అయితే కాదండి, చాలా బాగుంది క్లాత్ వైజ్ కూడా. మార్బుల్ క్లాత్ కాదు, ఇలాగే థ్రెడ్ వర్క్ అండి ఇది. మళ్ళీ చెప్తున్నాను, ఫాయిల్ ప్రింటింగ్ కాదు. దిల్ షేప్ అనేటివి మనకు థ్రెడ్ వర్క్, థ్రెడ్లో ఇచ్చారు. వైట్ బ్లౌజ్, బ్లౌజ్ పైన కూడా మనకు మంచి చిన్న చిన్నగా మనకు థ్రెడ్ వర్క్లో వీవింగ్ లాగా ఇచ్చారండి, చాలా బాగుంది. లుక్ వైజ్ ఇలాగ ఉంటుందండి శారీ కట్టుకున్న తర్వాత. ఎవరికైనా కావాలనుకుంటే తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకొని మా నంబర్కి సెండ్ చేసేయండి. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.